సింహపురి స్వర్ణకార సంఘం అనేది యానివర్సరీ అంటే ఇప్పటికి 2011లో స్టార్ట్ చేశాము.
ఓకే. ఓకే. అవునవునవును. మీరు లాస్ట్ టైం చెప్పారు కదా స్వర్ణకారులది.
మీరు కలిసే ఉన్నాం.
వస్తానన్నారు ఫోన్ చేసి.
అవునవును, కరెక్టే. అవును.
అంటే ఆ టైం షార్ట్ టైం దొరికింది మనకు, మీతో మాట్లాడడానికి సమయం దొరకలేదు.
అవునవునవునవును. కరెక్ట్.
సరే కొంచెం ఫ్రీగా మాట్లాడుకుని ఆ ప్రోగ్రామ్కి ఒకసారి ఇన్వైట్ చేసి, అంటే ప్రోగ్రామ్ ఇంకా ఫైనలైజ్ కావాలి, అంటే ఏం ప్రోగ్రామ్స్, అన్నదానం అయితే కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
మిగతా ఒకటి రెండు ప్రోగ్రామ్స్ ఏదైనా ఉంటే ఈరోజు సాయంకాలం మీటింగ్ పెట్టుకుంటున్నాము.
పెట్టుకున్నారు. ఓకే.
సరే మీరు వచ్చున్నారంటే ఒకసారి ఫ్రీగా మాట్లాడేద్దాము. ఒకటి దానికి ఇన్వైట్ చేస్తామన్నా, మేము మళ్ళీ అయినా వస్తాము. ఒకసారి చెక్ పెడితే మీరు ఏమైనా నోట్ చేసి పెట్టుకుంటారని ఒకటి.
పర్లేదు. చెప్పండి. షూర్ షూర్ షూర్, డెఫినెట్గా డెఫినెట్గా.
రెండు వచ్చేసి మనకు బంగారు పని ఆల్రెడీ చాలా ఇబ్బందులు ఉన్నాయి, అందరికి తెలిసిందే.
అదే
దాన్ని ఎట్ట ముందుకు తీసుకుపోవాలనేది మనం 14 సంవత్సరాలుగా తగలట్లాడుతానే ముందు వెనక పడతానే ఉన్నాం అనమాట.
చేస్తూనే ఉన్నారు.
మనకు ఇప్పుడు ఏంటంటే లోకల్ స్వర్ణకారులతో పాటు అదర్ స్టేట్స్ నుంచి చాలా మంది డంప్ అయిపోయి ఉన్నారు అనమాట.
ఓకే. ఇక్కడ ఉన్నారు.
మామూలుగా తక్కువ కాదు, మనకన్నా ఎక్కువ అయిపోయి ఉన్నారు, ఎక్కువ అయిపోయి ఉన్నారు.
అవునవును, అంతే ఎక్కువ ఉన్నారు. అవును, అంతే కదా.
ఇక దానికి ఏంటంటే ఇంకా వాళ్ళ జోలికి పోతే ఏమవుతుందంటే పొలిటికల్గా ప్రెజర్స్ వస్తున్నాయి, రౌడీజంగా ప్రెజర్స్ వస్తున్నాయి, పోలీసులు కూడా ఏంటంటే
అవునవునవును. మనము నేనేమంటానంటే ఎవరో జోలికి వెళ్ళి ఏదో చేయడం కన్నా కూడా అందరు కో ఎగ్జిస్టింగ్ గా అందరికీ ఒక ఎకనామిక్ వయబిలిటీ ఉండేటట్టు మనం చేసుకుంటే సరిపోతుంది.
అది ఓకే
దానికి ఏం ఆలోచన చేయాలి, దానికి ఎలా మనం వెళ్ళాలి ముందుకి.
అదేనా, దానివల్ల మాకు ఇబ్బంది ఏం లేదు.
లేదు.
వాళ్ళు వచ్చిన దానివల్ల ఇబ్బంది అయి ఉంటే ఈ పాటికి చాలా గలాటాలు జరిగి ఉండేవి, మేము దాన్ని ఇచ్చేసాం. ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఇప్పుడు వాళ్ళు వచ్చిన దానివల్ల మాకు ఏ ఇబ్బంది లేదు, కానీ మా బంగారు తీసుకెళ్ళిపోతున్నారు కదా, అది మాకు పెద్ద సమస్య. వేరే వర్క్లో అనుకోండి దిగురాళ్ళు ఇసుక తీసుకుపోతే ఎవరికి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఓకే. ఇబ్బంది లేదు.
మంది వచ్చేసి గ్రాము ఇప్పుడు దాదాపు 8,000 10,000, 100 గ్రాములు 8 లక్షలు అయిపోతుంది.
అవుతుంది. అవును.
కాబట్టి ఈ బంగారు పోతే రెస్పాన్సిబిలిటీ ఎవరంటే పోలీసులు రెస్పాన్సిబిలిటీ లేదు, మాకు ఇస్తారు కదా పని, వాళ్ళు వాడితో నాకు దేనికి నువ్వు కట్టాలా అంటారు.
లేదు. అవునవును.
కాబట్టి ఇది పెద్ద సమస్య మాకు. సరే
అంటే ఇది అంటే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు బంగారం ఎక్కడికి వెళ్తుంది?
వాడు తీసుకెళ్ళిపోతాడు అన్న.
తీసుకొని కలకత్తాకి వెళ్ళిపోతాడు, తీసుకుని కలకత్తా, అది
వాళ్ళు
ఓహో, ఓకే ఓకే.
కూడా సిటీ కాదు సార్.
టాకీ మూవీలో ఎలా ఉంటుంది ఆడికి వెళ్ళిపోయాక
రా గోల్డ్ ని తీసుకెళ్ళి అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసుకొని వస్తున్నారు మళ్ళీ.
ఇప్పుడు ఇప్పుడు
అంతే ఎత్తుకెళ్ళిపోతాడు, ఇంక లేదు, ఇంకంతే.
బంగారు ఎత్తుకెళ్ళిపోతున్నాడు అన్న.
ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందు మనం ఒక 30-40 ఇయర్స్ బ్యాక్,
అప్పుడు మన స్వర్ణకారులు వాళ్ళు తయారు చేసేదానికి ఇక్కడ వర్క్ లేదు కదా.
అదే చెప్తున్నా, 30-40 ఇయర్స్ బ్యాక్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం నెల్లూరులోనే జరుగుతూ ఉండింది. మనోళ్ళే చేస్తున్నారు, వాళ్ళకి పెద్ద ఇబ్బంది, వాళ్ళకి పెద్ద సమస్య లేదు, మనకి ఇబ్బంది. చిన్న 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 చిన్నగా వాళ్ళు ఎంటర్ అయ్యి పనిలో చేంజెస్ వచ్చాయి, కొన్ని చేంజెస్ వచ్చాయి.
అవునవును, చేంజెస్ వచ్చాయి.
ఈ మార్వాడీస్ ఏం చేశారంటే మన నెల్లూరులో దాదాపు ఒక 5,000 10,000 మంది మార్వాడీస్ చాలా చిన్న స్థాయిలో వచ్చి ఈరోజు వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర వందల కేజీలు వేల కేజీలు ఉన్నాయి.
అవునవునవును, కరెక్ట్.
సరే వాళ్ళు ఎట్లా సంపాదించారు పక్కన పెట్టేస్తే, ఇక్కడ నెల్లూరులో మేము ఒక 10%, 20%, 30% కనుక గోల్డ్లో స్టోన్స్ వేసి ఉంటే అది పెద్ద సమస్య కాదు, అమ్ముకునేటప్పుడు వాళ్ళకి కవర్ అయిపోద్ది. ఈ మార్వాడీస్ ఏం చేశారంటే ఆ స్టోన్స్ వెయిట్ మనకు రాదు, ఆ మార్వాడి తీసుకునేస్తాడు.
అవును, తీసుకున్నాను.
అతను 50-60% ఇప్పించేసాడు మా చేత. అంటే అతను ఆయన పనిస్తాడు, ఆయన చెప్పినట్టు నేను వినాల్సిందే సచ్చినట్టుగా, నేనేం చేయలేను.
అంతే అంతే కదా, వర్క్ వాళ్ళు ఇచ్చినప్పుడు
దానివల్ల ఏమైపోయిందంటే నెల్లూరు పని తగ్గతా వచ్చేసింది, డౌన్ అవుతా వచ్చింది.
ఓ డౌన్ వచ్చేసింది. ఓకే.
డౌన్ అవుతా వచ్చి ఇప్పుడు ఏమైందంటే మేము బెంగాలీ ఇద్దరం కలిసి చేస్తేనే అది ముందుకు పోద్ది, ఆ స్టేజ్కి వచ్చేసింది పని.
ఎందుకు బెంగాలీ ఎందుకు వచ్చారు ఇప్పుడు తెలంగాణలో?
వాళ్ళ వర్క్ కూడా మిక్స్ అయ్యి ఉందన్న.
అది మొదటి నుంచి
వాళ్ళు ఈ స్టోన్స్ చేయలేరు,
ఆ వర్క్ మనం చేయలేము, మన వర్క్ వాళ్ళు చేయలేరు. సో టోటల్ మిక్స్ అయితేనే ఒక వస్తువు తయారవుతుంది.
మేము సగం చేయాలి
తయారవుతుంది.
అలా అయిపోయింది.
కాబట్టి ఇప్పుడు మేమేం చేయాలి, మాకు మార్వాడి పని ఇస్తే నేను అతనికి ఇచ్చి చేయాలి. ఇతను ఏం చేస్తున్నాడు, నమ్మకంగా ఉంటూ బంగారు తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
వాళ్ళు
వెళ్ళిపోయి ఆడికి
ఓహో, మన దగ్గర పనిచేసే వాళ్ళు చేస్తున్నారు అంటారా? Okay okay okay
మన దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, సపరేట్గా షాప్ పెట్టుకుని కూర్చున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
okay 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 వెళ్తున్నారు.
వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనం గోల్డ్ ఇస్తాం, నాకు మార్వాడి గోల్డ్ ఇస్తాడు,
అంటే మనకు డబ్బు పే చేయట్లేదు. ఇస్తారు. అవును, మీరు ఇస్తారు, మీరు వాళ్ళకి ఇస్తారు, చేయడానికి వాళ్ళు ఇస్తారు.
నేను వాళ్ళకి ఇచ్చి వాడి కాడ నుంచి రెడీ అయిన
వాడు తీసుకొని ఎక్కువ క్వాంటిటీ వచ్చినప్పుడు వాడు ఎత్తేస్తున్నాడు, జంప్ అయిపోతున్నాడు.
జంప్ అయిపోతున్నారు.
జామీన్ వచ్చి
ఓహో, అర్థమైంది అర్థమైంది.
అదొక మైనస్.
ఓకే.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత కేసులు లేవు, ఏముండదు, మొత్తం మాస్ ఏరియా. ఆడ పల్లెటూరు, చాలా పల్లెటూరు, ఆడంతా పంచాయతీలు
పల్లెటూరు.
మనిషిగా రాదు,
ఉంటాయి.
అన్న మన కాకి మూవీలు
తెలియక రాదు.
అవునవును, నాకు అర్థమైంది, నాకు అర్థమైందండి.
ఎలా ఉంటుందన్న, కాకి మూవీలు ఎలా ఉంటుంది, మనం వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం తప్ప వాళ్ళు ఏం చేయలేమంటారు,
సేమ్ సేమ్
చేయలేము.
అలా అయిపోతుంది.
పోలీసులు
ఆహా, వీళ్ళందరూ అదే
ఇక్కడ
కూడా ఏంటంటే
ఫ్రాడ్
వీళ్ళు ఏమంటారు మార్వాడీస్,
ఆ టైప్ యాక్టివిటీ. ఇప్పుడు జంతారా ఆ టైప్ ఏరియాస్ ఉన్నాయి కదా.
మేము మీకు ఇచ్చాం కదా, మీరు మాకు రెస్పాన్సిబిలిటీ అంటారు.
దీనికి ఏదన్నా ఒక సొల్యూషన్ ఖచ్చితంగా చేయాలి.
అదే అదేంటంటే దానికి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మనము ఫిబ్రవరి 7 టైంకి ఒక మొబైల్ యాప్ క్రియేట్ చేస్తున్నాం.
ఓకే ఓకే, లేకుండా
ఓన్లీ కౌంటింగ్, మెంబర్షిప్ ఏం లేకుండా అసలు నెల్లూరులో ఎంతమంది ఉన్నారు అనేది ఒక కౌంటింగ్.
ఓకే.
దీనికి మీరు అందరూ మన పొలిటికల్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అందరు సపోర్ట్ చేస్తే ఒక కౌంటింగ్ అనేది వస్తే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏం చేయాలని.
అందరూ ఓకే వస్తే ఓకే
ఇప్పుడు మేము ఉన్నాం, మనకు 1000+ మెంబర్షిప్ ఉంది ఓన్లీ గోల్డ్స్ మీద నెల్లూరు లోకల్, అంటే మనకి ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇలా ఎందుకు లేదంటే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాలన్న ఉద్దేశం తీయాలి.
ఓకే ఓకే చేయలేదు. ఓకే
ఇదొకటి. రెండు వచ్చేసి ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే మీ కానీ మన పెద్ద లీడర్లు వీళ్ళందరికీ మీరు కూడా ఏంటంటే ఒక బయట ఇవ్వాలి. అంటే ఇంతకు ముందు ఏముందంటే బంగారు పని వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా కస్టమర్ వచ్చి వస్తువులు తయారు చేసుకుని వెళ్తా ఉంటారు.
చేసుకుని వెళ్ళేవాళ్ళు. అవును,
అది చిన్న చిన్నగా ఈ కార్పొరేట్ మాల్స్ కావచ్చు, వేరే జ్యువెలరీ షాప్ వాళ్ళు ఏం చేశారంటే మా దగ్గర గ్యారంటీ ఉంటుంది, ఆ పనోడు కరెక్ట్ చేయడు, ఫ్రాడ్ చేస్తాడు, అది ఇది.
అవును, చేసి
ఇక్కడ ఇప్పుడు టోటల్గా హాల్ మార్క్ అనేది వచ్చేస్తుంది.
వచ్చేసింది. అవును,
రెండు వచ్చేసి ఏ కస్టమర్ అయినా కూడా ఇమీడియట్ గా నీ గోల్డ్ ఎంత ఉందని చెక్ చేయించుకునే మిషన్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి.
వచ్చేసినాయి వచ్చేసినాయి. అవునవును, అంత ఫ్రాడ్ చేసేదానికి జరగదు.
కాబట్టి ఇప్పుడు గోల్డ్ స్మిత్ దగ్గర ఫ్రాడ్ జరగదు 100%. మేము చేసే పొజిషన్ లో కూడా లేవునా చేసే పొజిషన్, ఎందుకంటే నోటి కార్డు వెళ్ళిపోద్ది, ఒక్కసారి ఫ్రాడ్ చేశాడు నేను అని తెలిస్తే
జరగదు, లేము. అవునవును అవునవును. అంటే అతని దగ్గర వెళ్ళలేదు.
అయిపోతుంది.
ఇంకా నాకు వెళ్ళిపోద్ది. కాబట్టి మీరేంటంటే స్థానిక స్వర్ణకారుల దగ్గర వర్క్ చేయించుకోండి, స్వర్ణ వృత్తిని బతికించండి అని ఒక బయట మీరందరూ, అంటే అది మేము ఒక ప్లాన్ చేస్తాము, అప్పుడు మీరంతా సపోర్ట్ చేయాలి.
బయట ఓకే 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 చేస్తున్నాను. డెఫినెట్గా పర్వాలే.
అదే ఇది రెండు ఏంటంటే ఈ రేపు మనం ఏదన్నా ఒక అంటే మేము
100% చేస్తాను డెఫినెట్గా. మీరు ఈ మెయిన్ మీ ఇష్యూని మీరు యాప్ డెవలప్ చేసినట్టు బాగుంది.
అన్న అదే
యాప్లోనే ఇంకేదైనా ఇంటిగ్రేట్ చేసి ఎవరైతే పర్సన్ ఇప్పుడు బయట నుంచి వస్తున్నారు కదా, మీరు బెంగాలీలు వాళ్ళు తీసుకొస్తున్నారు కదా, వాళ్ళకి ఏదైనా ఐడెంటిఫికేషన్ టైప్ ఏదైనా తీసుకొచ్చి
అన్న అదే అది ఫస్ట్
అదే ఇప్పుడు నెక్స్ట్ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారు కదా.
అది పోలీస్ పరిధిలోకి కూడా తీసుకొచ్చినట్టు మీరు ఖచ్చితంగా అది ఒక యూనిట్ గా వర్క్ చేస్తే 100% బయట నుంచి వచ్చిన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లోకల్ పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ అవ్వాలి.
అదే అదే అసలు
రిజిస్టర్ అయ్యి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ యాక్సెప్టెన్స్ తోనే ఇక్కడ గోల్డ్
అంటే మన గోల్డ్ వాళ్ళ దగ్గర ఉన్నంత
అవును,
వర్క్ చేయాలి.
వరకు వాళ్ళు బార్డర్ క్రాస్ చేసి పోకుండా
రెస్పాన్సిబిలిటీ. అవును,
ఇది మాకు 100% కావాలన్నా.
అండ్ దీనికి సంబంధించి వాళ్ళ దగ్గర ఉన్నది కూడా ఈవినింగ్ కి ఎవరో ఒకరికి హ్యాండ్ ఓవర్ చేసినట్టు మీరు ఏదైనా అట్లా సిస్టమ్ ఖచ్చితంగా మనలోనే ఎవరో ఒకరు ఒక
అదే అదే
ఆ సిస్టమ్ అంటే మనకు స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు అవుతుంది కదా, దీంట్లో ఒక రూల్ పెట్టుకోవాలి కదా.
అవుతుంది పెట్టుకోవాలి.
సో అది
అవునవును
అదే
మనకి ఉంటుంది దాన్ని.
జేటి ఒక లాకర్ సిస్టమ్ టైప్ ఏదన్నా లోకల్ గా ఏదైతే వాడు తయారు చేస్తాడో లేదా మళ్ళీ తెచ్చి ఇచ్చేసాడమ్మా, ఒక రోజు మించి ఉండకూడదు వాళ్ళ దగ్గర.
ఒక రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా, నైట్ ఉండకూడదు.
ఒక రోజు మార్నింగ్ టు ఈవినింగ్, ఈవినింగ్ ఇచ్చేసేయాలి ఖచ్చితంగా. ఐటమ్ తెచ్చి ఇచ్చేటట్టు ఏదన్నా మీరు పనిచేయట్లేదు.
సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు అన్న.
అదే నేను అంటుంది.
డైరెక్ట్గా వెళ్తే మీరు అక్కడికి వెళ్ళిపోతే వాడిని ఏం చేయలేకపోతున్నాం
ఇప్పుడు సీసీటీవీ ఏమవుతుంది, ఒక వారం రోజులు ఉంటుంది, సంవత్సరం ఉంటుంది, అట్లా మధ్యలో కట్ అయిన మనకు కూడా ఏమవుతుంది అంటే పెట్టిన కొత్తలో మనం ఉత్సాహంగా చూస్తుంటాం, అది చేస్తుంటాము. మెల్లగా అదేమవుతుంది, మనకు కూడా దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది, వాళ్ళు కట్ చేసినా మనకి తెలియదు అది.
తెలీదు.
సో అదొక ప్రాబ్లం ఉంటుంది ఖచ్చితంగా. సో మీరు అన్నట్టు
అదే మీరు చెప్పింది 100% ఇది కావాలి మాకు ఖచ్చితంగా.
దీన్ని అడ్రస్ చేయడానికి మీ మెయిన్ ఇష్యూ ఏమవుతుందంటే మనం నష్టపోతున్నారు మీరు.
అదే అంతే అదే
ఇప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ మీది, వాడు పారిపోయాడు కానీ మీరు పారిపోయి వెళ్ళలేరు కదా, మనం ఇక్కడ పెట్టి వాడి సమాధానం చెప్పాల్సిందే.
వెళ్ళలేము.
సో వాడిని ఎట్లా అడ్రస్ చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి ఇష్యూని అనేది ఒక మీరు లోతుగా అధ్యయనం చేయాలి.
అదే చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తున్నాం.
చేస్తున్నారు.
దాన్ని ఏంటంటే ఖచ్చితంగా
నేను అనుకోవడం అదే, వన్ డే మార్నింగ్ ఈవినింగ్ కి ఇచ్చేసేయాలి ఖచ్చితంగా.
అది
ఏ గోల్డ్ ఉన్నా, ఈ గోల్డ్ ఐటమ్ ఉన్నా ఎంతవరకు తయారైతే అంతవరకు ఇచ్చేసి మళ్ళీ మరుసటి రోజు తీసుకో.
మళ్ళీ మార్నింగ్ తీసుకో
మన పర్సనే అక్కడ ఉండి పొద్దున మొదలు పెడితే రాత్రి కల్లా వర్క్ కంప్లీట్ చేసి
అది ఒక ఇన్వెంటరీ మెయింటైన్ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెంటరీ మెయింటైన్ చేయాలి. అట్లా చేస్తే
ఇచ్చేటట్టుగా ఉన్నారు.
తీసుకొచ్చేసేది.
మీకు డెఫినెట్ గా అంటే మన లాస్ ని ఒక వస్తువు పోయిందంటే ఆటోమేటిక్ గా పోయింది, మీ రెస్పాన్సిబిలిటీ అంతా మన మీద ఉంటది, అట్లా ఉంటుంది.
అదే అదే అవును. ఇప్పటికే గోల్డ్ స్మిత్స్ 50% పని వదిలేసి వెళ్ళిపోయారు.
చాలా నష్టపోయింది నాకు తెలుసు, మీరు వెళ్ళిపోయారు, అవును, వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోయారు
ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇంకా వేరే వృత్తి చేయలేక దీంట్లో పని నలుగుతున్నారు.
అంటున్నారు. అవును,
కాబట్టి వీటన్నిటిని కొంచెం మీరు సపోర్ట్ చేయాలి.
లేదు మళ్ళీ డెఫినెట్గా,
మా లీడర్లు అందరినీ కొంచెం మేము పిలిచినప్పుడు మీరు వచ్చి మీరు కొంచెం వాళ్ళందరూ కొంచెం చేసి ఈ బయట కూడా ఒకసారి ఫిబ్రవరి తర్వాత ప్లాన్ చేస్తాము, అది కూడా చూడండి.
లేదు డెఫినెట్గా నేను చెప్తాను 100% చేస్తాను ఖచ్చితంగా. డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్గా
ఇంకేమన్నా మాట్లాడింది అంతే.
అంతే అంతే.
అర్థమైంది, మీ ఇష్యూ అర్థమైంది.
అదే మేము ఫిబ్రవరి 7కి ఇంకోసారి వస్తాం ఇన్వైట్ చేసిన ఖచ్చితంగా రావాలి మీరు.
డెఫినెట్గా దాన్ని సపోర్ట్ నేను చేస్తాను 100% డెఫినెట్గా. ఓకే, భలే డెఫినెట్గా వస్తాను, డెఫినెట్.
ఓకే, thanks.
Photo తీసుకో.